త్రేతాయుగపు రాముడే అయోధ్యకు తిరిగి వచ్చినట్టుందని, రామాలయ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొనడం తన పూర్వజన్మ సుకృతమని, తన జన్మ ధన్యమైందని ttd chairman Shri Bhumana Karunakar Reddy సంతోషం వ్యక్తం చేశారు. శ్రీ కరుణాకర్ రెడ్డి సోమవారం అయోధ్యలో బాలరాముడిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా తనను కలిసిన మీడియా ప్రతినిధులతో చైర్మన్ మాట్లాడుతూ తనకు కలిగిన దివ్యానుభూతిని వ్యక్తం చేశారు.
అయోధ్యలో బాలరాముణ్ణి దర్శించుకున్న అనంతరం ttd ఆ భగవంతుణ్ణి దర్శించుకోవడం గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే. అందులోనూ ఈరోజు తరతరాలుగా ఓ కోరికగా మిగిలిన కల సాకారమైంది. ఓ విగ్రహ రూపంలో రాముడే అయోధ్యకు మళ్లీ దిగివచ్చినట్టుగా అనిపిస్తోంది. హిందువులందరినీ ఏకం చేసినట్లుగా మనలో అంతా మానవతా విలువలు నింపి ప్రపంచాన్ని మళ్లీ మార్చి రామరాజ్యం తీసుకురావడానికి ఒక గొప్ప తాత్విక సందేశాన్ని ఇస్తున్నట్టుగా ఉంది. ప్రపంచంలో ఉన్న హిందూ భక్తులందరినీ ఏకతాటిపై నడిపించినట్టుగా ఉంది. ఆ నడిపించిన తీరు కూడా సమతా భావనతో, సమానత్వపు ఆలోచనలతో మానవాళికి అంతా మంచి జరగాలనే తపన ఇందులో దాగి ఉంది. ఆ దిశగా భవిష్యత్తు ఉంటుందని, అలా సాకారం అవుతుందన్న నమ్మకం నాకు కలిగింది. ప్రపంచంలో ఇప్పటి వరకు ఇంత సంఘటితమైన శక్తిగా ఒక రూపాన్ని తీసుకున్న అంశం రామాలయమే అనిపిస్తోంది. పూర్తి చేసుకున్న రామాలయంలో ఈ రోజున మొత్తం భారతదేశంలో ఉన్న రామభక్తులు, ప్రపంచంలో ఉన్న హిందువులు అంతా ఒక్కటై రామనామ జపాన్ని చేస్తూ జగమంతా రామమయం అనే నినాదంతో ముందుకెళుతున్నారు. అందరికీ మంచి జరిగేలా, ఏ ఒక్కరికి అన్యాయం, దోపిడీ లేకుండా దోపిడీ రహిత రాజ్యాన్ని నిర్మించడానికి రామ మందిరం ఒక గొప్ప తాత్విక ఉద్దేశంగా మారుతుందన్న నమ్మకం కలిగిందన్నారు. శ్రీ వెంకటేశ్వర స్వామివారి కరుణా కృపా కటాక్షం వల్ల ఆ స్వామి ఆలయ అధ్యక్షుడిగా నియమింపబడటం, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆశీస్సుల వల్ల tirumala తిరుపతి దేవస్థానాల ప్రతినిధిగా రామాలయ ప్రారంభోత్సవ రోజున పాల్గొనడం జీవితకాల పుణ్యఫలమని పేర్కొన్నారు. జీవితం ధన్యమైంది. ఒక గొప్ప సందేశాన్ని వినే అదృష్టం అదృశ్య రూపంలో కలిగిందని భావిస్తున్నానని అన్నారు. ఆ రాముడే, త్రేతాయుగపు రాముడే, కౌసల్య కడుపులో పుట్టిన ఆ రాముడే మళ్లీ అనేక సంవత్సరాల తరువాత, అనేక ఎదురుచూపుల తరువాత ఆయనే నేరుగా బాలరాముడై అక్కడికి వచ్చి నిలబడ్డట్టుగా ఉంది. అంతకంటే చెప్పాల్సిన మాటలు దగ్గరలేవు. జై శ్రీరామని ttd chairman పేర్కొన్నారు.